హ్మ్.
ఇప్పుడు సినీ ఫీల్డ్‌లోనే ఉన్నాం మనం.
అవును. అవును.
సినీ ఫీల్డ్ వాళ్ళు వాళ్ళు ముందేందంటే నేమ్, తర్వాత మొబైల్, తర్వాత వచ్చేసి ఇంట్లో వాస్తు. ఆ వాస్తుని ఆ విధంగా చేసుకోవాలి. నేను చెప్పినటువంటి నంబర్లు మీ డేట్ ఆఫ్ బర్త్‌లో లేకపోతే నేను చెప్పింది కరెక్ట్ అయితేనే నాకు కాల్ చేయండి.
మీకు కాల్ చేయండి.
కరెక్ట్ కాకపోతే నన్ను కాల్ చేయొద్దు.
యెస్. హ్మ్.
ఇదే మాట పైన మీరు చూడండి సార్, ఆహ్, మనకు మొన్న వేల కాల్ మోగిపోయాయి.
అవును.
ఈసారి ఎందుకంటే మా అనుభవంతో చెప్తున్నాను.
అవును. Yes. Yes. Yes.
So, cine field వాళ్ళు ఈ విధంగా వెళ్ళాలి.
అవును.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. నా నా దగ్గరికి ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు. వచ్చి సార్ మేము డైరెక్టర్స్ అవ్వాలనుకుంటున్నాము.
హ్మ్.
యాజ్ అయితే అయితదని చెప్పండి. లేకపోతే కాదని చెప్పండి. మా తల్లిదండ్రులు మా మన మా అమ్మగారైతే నువ్వు మా మాట వినకపోతే మేము ఏదైనా మందు తాగి చస్తాంరా అని తిడుతుంది.
అవును. ఆ!
సో, మేము మీ గురించి బాగా విన్నాం. మేము మీ దగ్గరకొచ్చాం.
ఓకే.
అవుతే అవుతది లేకపోతే అవ్వదని చెప్పండి సార్ అని అడిగాడు అబ్బాయి.
ఆ! ఆ!
అడిగితే వాళ్ళిద్దరి జాతకం డేట్ ఆఫ్ బర్త్ టైం తీసి చెప్పా. చూసా. చూసిన తర్వాత ఏ అబ్బాయి అయితే అడిగాడో ఆయనకి జాతకంలో గురువు బలంగా ఉన్నాడు. గురువు వచ్చేసి మంచి స్టేజ్‌లో ఉన్నాడు. ఆయనకి చెప్పా, నీకు సినీ ఫీల్డ్ పనికి రాదు నాయనా అని చెప్పేసా.
ఆ!
ఆయనతో పాటు వచ్చినటువంటి అబ్బాయికి రాహు బలంగా ఉన్నాడు. సినీ ఫీల్డ్ అనేది రాహు.
అచ్చా!
ఛాయ, ఛాయను పట్టుకునేవాడు రాహు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నదంతా కెమెరా క్యాచ్ చేస్తున్నది రాహు.
ఓకే. అవును.
ఆ కెమెరా కూడా రాహునే. అండ్ సినీ ఫీల్డ్ అంతా కూడా రాహునే. ఐదు వందలు ఇచ్చి రెండు గంటలు మనం కూర్చొని వచ్చేస్తాం. ఏమైనా తెచ్చుకుంటామా అండి? ఏం తెచ్చుకోము.
అవును.
ఐదు వందలు ఇచ్చేసి వస్తాం కదా!
అవును.
అదే రాహు.
అవును.
మందు షాపుల్లో పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇంటి కోసం రేషన్ తేయడానికి అంత పరిగెత్తుకుంటూ వెళ్ళరు. ఆ మందు షాపుల గురించి అంత పరిగెత్తుకుంటూ వెళ్తారు.
అస్సలు.
అంటే రాహు. కలియుగము రాహు.
హ్మ్.
కలియుగం శుక్రుడు. కాబట్టి ఆ అబ్బాయి జాతకంలో రాహు బలంగా ఉన్నాడు.
ఓకే.
నేను చెప్పా, నా నాన్న నువ్వు ట్రై చేయి. ఇన్ని నెలలు ట్రై చేయి. ఇన్ని నెలల్లో నీకు దారి కనిపించకపోతే వదిలేయి అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్నలకి ఇద్దరికి కూడా పిలిపించా.
ఓకే.
పిలిపించి ఆఫీస్‌లో కూర్చోబెట్టా. కూర్చోబెట్టి ఇదమ్మ విషయం అనంటే ఏ అబ్బాయి అయితే సినీ ఫీల్డ్‌లో వెళ్ళాలనుకుంటే ఆయనకి గురువు బలం ఎక్కువుందని చెప్పానో, ఆయనకి వాళ్ళు నేను మాట్లాడుతుంటే కళ్ళల్లో నీళ్ళు తెచ్చుకొని ఆ అబ్బాయి కూడా మీరు చెప్పినట్టు చేస్తా గురువుగారు అన్నాడు. యూఎస్‌కెళ్ళాడు. మ్యారేజ్ చేసుకున్నాడు. నేను చెప్పిన ముహూర్తానికే.
హ్మ్.
ఈ ఆహ్, నెక్స్ట్ మంత్ ఆర్ ఇంకో రెండు నెలల్లో రాబోతున్నాడు.
ఆ!
ఆయన నాతో పాటు ఆహ్, ఆయన ఫోటోలు ఆశీర్వచనాలు తీసుకోవడానికే ప్రత్యేకంగా వస్తున్నాడు.
వండర్‌ఫుల్.
ఇంకో అబ్బాయి సినీ ఫీల్డ్‌లోనే అసిస్టెంట్‌గా మొదలుపెట్టాడు. కొంచెం టైం ఉంది ఆగని చెప్పా.
ఆ!
ఆయనకు ముందుకు వెళ్ళడానికి. సో, ఈ విధంగా జ్యోతిష్యము, ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ద్వారా ఏమైనా జయించొచ్చు. వాస్తు అంటే అన్ని పగలగొట్టడాలు కాదు. అన్నీ పగలగొట్టి భయపెట్టి మెట్లు పది లక్షలు పెట్టుకొని కట్టుకున్నటువంటి మెట్లు పగలగొట్టండి అంటే వాస్తు కాదు.
అవును.
వాళ్ళు చెప్పిన వాళ్ళందరికీ అంత అనుభవం లేదు.
ఓకే.
కాబట్టి మేమేందంటే ఈ విధంగా సినీ ఫీల్డ్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా ఈ విధంగా మనం చెప్పగలుగుతాం.
హ్మ్.
సినీ ఫీల్డ్ రంగం అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకు మెయిన్ రాజరికం, లీడర్షిప్, లీడర్లు, పాలిటిక్స్.
అవును. పాలిటిక్స్.
ఇంట గెలిచి రచ్చ గెలవాలి, రచ్చ గెలిచి రాజ్యం ఏలాలి అనేది నా స్లోగన్ అండి.
అవును.
అది వాళ్ళ స్లోగన్ కాదు.
<laughs> హ్మ్.
<laughs> అయితే నేను కొందరు పొలిటికల్ లీడర్స్కి నేను పనిచేశా. అండ్ వాళ్ళ జాతకరీత్యా వాళ్ళు పొలిటికల్లో ఎదుగుతారా, ఏదైనా గండం ఉందా, మంచి నీతి నిజాయితీగా వాళ్ళు పొలిటికల్ పనిచేసుకున్న వెనక నుండి వచ్చి కొట్టి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్. అవును.
అట్లాంటి గండలు గండాలు ఉన్నాయా లేవా అని చూసి చెప్పా. వెళ్ళే వాళ్ళు ముందుకెళ్ళారు, వెళ్ళొద్దన్న వాళ్ళు వెనక్కి వెళ్ళి మంచిగా రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసుకుంటున్నారు. ఆ లీడర్లు ఎవరైతే వెళ్ళాలని చెప్పానో వాళ్ళకి ఈస్ట్ పవర్ ఉండాలి, ఈస్ట్లో సింహం ఉండాలి. ఆ సింహానికంటే ముందు ఇంద్రుడు ఉండాలన్నమాట. ఆ ఇంద్రుడే నా పక్కన ఉన్న ఆయన.
వావ్!
మీరు ముందు అడిగారు, దేవతలకే రాజు ఎవరండి?
అవును. హ్మ్. <clears throat> ఇంద్రుడు.
ఇంద్రుడు. ఆ ఇంద్రుడు అనేది ఎవరైతే లీడర్స్ ఉంటారో, ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ ఇంట్లో ఈ ఇంద్రుడి యొక్క విగ్రహం గనక మనం ఈస్ట్లో యాక్టివేట్ చేసి వారి జాతకంలో సేవాభావం, ఆరో ప్లేస్ అనేది సేవాభావం న్యాయంగా చేస్తున్నాడన్న నమ్మకం జనాల్లో రావాలంటే ఆయన జాతకంలో ఆరో స్థానాన్ని కరెక్ట్ చేసి ఆయన నెగ్గాలంటే ఎక్కువ ఓట్లు రావాలంటే ఐదో స్థానం.
అవును. ఓకే.
ఐదో స్థానం ఏంటంటే ఎన్నుకుంటారు, మనల్ని ఎన్నుకోవడమే ఐదో స్థానం. మనం అనుకున్నది జరగాలంటే పదకొండో స్థానం. ఈ మూడు స్థానాలు ఆయన జాతకరీత్యా మనం యాక్టివేట్ చేసి ఆయన ఈస్ట్ స్థానంలో ఆయన డోర్ బ్యాలెన్స్ చేసి ఆయన డోర్ దగ్గర ఈ విగ్రహాన్ని, ఈ పంచలో పంచలోహ విగ్రహాన్ని మనం పెట్టి చేస్తే ఆయన మంచి లీడర్ అవుతాడు.
హ్మ్.
ఆయన వల్ల ప్రజలందరూ కూడా మంచి స్థానాల్లోకి వెళ్తారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.
<clears throat> సూపర్. ఓకే.
అలాగే రియల్ ఎస్టేట్ రంగం కూడా ఇదే.
హ్మ్.
ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళకు కూడా ఇదే వర్తిస్తుంది. రియల్ ఎస్టేట్ వాళ్ళు కూడా ఇలాగే చేసుకుంటూ వెళ్తే వాళ్ళు నంబర్ వన్ స్టేజ్కి వెళ్ళడానికి ఎలాంటి సందేహం లేదండి.
వాళ్ళకి గూడా ఇంద్రుడే.
ఇంద్రుడే వస్తాడు.
ఓకే.
రియల్ ఎస్టేట్స్ నిలబడాలి కదా, రాజ్యాలు భవనాలు ఇక్కడిది తీసి అక్కడ పెట్టాలి, అక్కడ తీసి ఇక్కడ పెట్టాలి.
అవునవునవును. చ ఓకే.
నేమ్, ఫేమ్, స్టేటస్ అన్ని ఇచ్చేవన్నీ కూడా ఈస్ట్ నుండి వస్తాయి.
రైట్.
సో, వీటికి అధిదేవత మనకు ఇంద్రుడవుతాడు. వీళ్ళకు మనం ఈ విధంగా ఈ రంగాల వాళ్ళు ఎవరెవరండి అంటే I A S, I P S, C A, doctor, engineer, తర్వాత lawyer, తర్వాత అబ్రాడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళు, అబ్రాడ్ లైఫ్ సెటిల్ చేసుకోవాలనుకున్న వాళ్ళు, అబ్రాడ్ స్టడీ చేసుకొని అక్కడే ఉద్యోగం పొందాలనుకున్న వాళ్ళకి వాళ్ళ ఇంట్లో పన్నెండో స్థానం ఎక్కడొస్తుందో చూసి, మనకు వరల్డ్ గ్లోబ్ ఉంటుంది కదండి తిరిగేది.
Lawyer, cinema. అవును.
సపోజ్ మీ ఆఫీస్ టేబుల్ పైన పెట్టాం.
అవును. అవును.
ఎవరైతే అబ్రాడ్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళ జాతకంలో పన్నెండో స్థానాన్ని మేము యాక్టివేట్ చేస్తాం.
ఓకే.
ఆ పన్నెండో స్థానంలో ఈ గ్లోబ్‌ను పెట్టి రోజు వాళ్ళు బయట నుండి వచ్చాక ఒక్కసారి దాన్ని అలా తిప్పి వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలనుకుంటున్నారో ఆ ఆ ప్లేస్‌ని వాళ్ళు ఆపితే గనక ఆ స్టేజ్‌కి వాళ్ళు వెళ్ళాల. ఎంతోమందిని నేను పంపించానండి. మా దగ్గర మా ఆఫీస్‌కి రండి, నేను చూపిస్తాను లిస్ట్.
ఆ! <laughs> సూపర్.
సో, అబ్రాడ్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి వీసా రావట్లేదు, వీసా క్యాన్సిల్ అవుతుంది, హెచ్ వన్ డిలే అవుతుంది అనుకున్న వాళ్ళకి మా దగ్గర బెస్ట్ రెమెడీ ఉంటుంది. ఆ రెమెడీ ద్వారా వాళ్ళ జాతకరీత్యా ద్వారా వాళ్ళ ఇంట్లో దోషం ఏదైనా ఉంటే ఆ డోర్ బ్యాలెన్స్ చేసుకోవాలి.